నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు సీఎం చంద్రబాబు ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకొచ్చారని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఈ యాప్ ద్వారా మద్యం బాటిల్స్ లో ఉన్న క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేయగలరని ఎమ్మెల్యే రోషన్ తెలిపారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఆ మద్యం బాటిల్ ఒరిజినల్ లేదా కల్తీ మద్యమో తెలుసుకోవచ్చన్నారు. అలాగే బాటిల్ బ్యాచ్ నెంబర్, తయారీ తేదీ, తయారీ స్థలం, ఆ షాపు నుంచి కొనుగోలు వివరాలు కూడా తెలుసుకోవచ్చని తెలిపారు. క్యూఆర్ కోడ్లో ఏ మేర మిస్ మ్యాచ్ అయితే అది నకిలీ మద్యమని గుర్తించవచ్చని ఎమ్మెల్యే రోషన్ వివరించారు.
ఇన్స్టాల్ చేసుకున్నాక మరి హోమ్ పేజ్లో కన్జ్యూమర్ పోర్టల్ అని ఉంటుంది. ఇక్కడ scan Q R code on liquor bottle అని రాసి ఉంటుంది. సో స్కాన్ క్యూఆర్ కోడ్ అక్కడ దాని పక్కన ఒక కెమెరా లాంటి ఐకాన్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ యాప్లో ఈ యొక్క కెమెరా ఐకాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు. సో కెమెరా ఐకాన్ క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుంది. సో ఇప్పుడు నేను ఈ బాటిల్ పైన ఉన్న ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో అది నేను స్కాన్ చేస్తున్నాను.
నిలువుగా పెట్టండి సార్, పైకి వెళ్ళి పెట్టండి. ఫోన్ ఎలా పెట్టండి.
క్యూఆర్ కోడ్ ఇక్కడ మరి డిస్ప్లే అవుతుంది. అది ఆటోమేటిక్గా రీడ్ చేస్తుంది క్యూఆర్ కోడ్ ఏంటనేది. సో మనము హ్యూమనా కాదా అనేది టెస్ట్ చేసుకోవడానికి ఇక్కడ సెక్యూరిటీ కోడ్ ఉంటుంది, దాన్ని బాక్స్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ security code four five double two ఉంది. నేను ఫోర్ ఫైవ్ డబల్ టూ అని ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ప్రోడక్ట్ అని ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేస్తే అది ఇలా వస్తుంది స్క్రీన్, క్యూఆర్ కోడ్ తోటి వస్తుంది. సో డీటెయిల్స్ కావాలంటే అప్పుడు మనం షో డీటెయిల్స్ కొడతాం. షో డీటెయిల్స్ కొట్టినప్పుడు ఇక్కడ S H code, brand name Jameson Irish whisky మీరు చూడొచ్చు. ఇది ఇది మ్యాచ్ అవుతుంది. ఈ size seven fifty M L, seven fifty M L ఇక్కడ ఉంది క్వాంటిటీ. ఈ బ్యాచ్ ఐడి ఇది important, B T dash zero seven one six. ఈ బ్యాచ్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. బ్యాచ్ యా యా బ్యాచ్ కూడా మ్యాచ్ అవుతుంది, B T dash zero seven one six, M R P two nine two thousand nine sixty. So ఇది కూడా అదే ఉంది, మ్యాచ్ అవుతుంది టూ థౌజండ్ నైన్ సిక్స్టీ. ఇది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిందో కూడా ఆ లొకేషన్ కూడా చూపిస్తుంది, three zero two six dash M slash S Pernod Ricard India Private Limited. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయిన డేట్ కూడా చూపిస్తూ ఉంది, zero two zero four twenty twenty five. ఇది మ్యానుఫ్యాక్చర్ అయిన టైం కూడా చూపిస్తూ ఉంది, ఫైవ్ థర్టీ పిఎం. ఇది depot location, excise depot location కూడా వెస్ట్ గోదావరి. అలాగే వెండర్ లొకేషన్ ఎక్కడైతే మరి ఆ కన్జ్యూమర్ కొన్నాడో అది కూడా చూపిస్తూ ఉంది, M slash S R K wines. So ఇవి బాటిల్ డీటెయిల్స్, ఈ బాటిల్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్.